హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఒకటి 3 రూపాయలు ఫ్రెండ్స్. ఇది కేవలం 3 రూపాయలు మాత్రమే. బయట 20 రూపాయలు అలా అమ్ముతున్నారు. కొంతమంది వచ్చి కవర్లో వేసి ఆ కవర్ 50 రూపాయలని అమ్ముతున్నారు. దాంట్లో 5 లేకపోతే చిన్నది కలిపి 6 అలా ఉంటున్నాయి. అంటే ఎంత ప్రాఫిట్ చూడండి. ఇది సీజన్ మీలో అంటే చాలామంది వ్యాన్ తీసుకొని వచ్చేసి సగం వ్యాన్ నిండా పెట్టుకొని బయట అంటే రోడ్ పక్కన పెట్టేసి అమ్మేస్తున్నారన్నమాట. 10 రూపాయలని, 20 రూపాయలని. కనుక ఇది 3 రూపాయలు. మళ్ళీ దీంట్లోనే సన్నాలు ఉన్నాయి, అంటే కాస్త సన్నగా ఉంటుందన్నమాట. అది ఇంకా రేటు తక్కువ. స్వీట్ కార్న్ అండి, ఇది స్వీట్ కార్న్ చూడండి. ఇది ఒక మంచి ఒక బిజినెస్ ఆపర్చునిటీ అనే చెప్పొచ్చు. మీలో చాలామందికి తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే, అంటే డబ్బులు ఎక్కువ లేకపోయినా ఇటువంటి వ్యాపారం మీరు చేయొచ్చు. వీళ్ళు కూడా ఏముందండి, డైరెక్ట్గా రైతుల దగ్గర కొనుగోలు చేస్తారు, అక్కడ నుంచి అమ్మేస్తూ ఉంటారు, అంతే కదా. కనుక 3 రూపాయలు ఇంకా సన్నగా ఉండేది ఇంకా తక్కువ అంటే చూడండి విపరీతంగా ఉందండి ఇప్పుడు ఈ బిజినెస్. మీరు చూస్తున్నారు చూడండి, చాలామంది వ్యాన్లలో తీసుకుని వెళ్తున్నారు. ఆటో ఉంది చూడండి, ఆటో నడిపే వాళ్ళు ఆటో నడపడం అంటే ప్యాసింజర్ ఆటో ఆపేసి ఆ ప్యాసింజర్ ఆటో సీట్ తీసేసి ఆ ఆటో నిండా వేసుకొని వెళ్ళిపోయి రోడ్డు పక్కన పెట్టుకొని అమ్మేస్తున్నారు. స్వీట్ కార్న్ చాలామంది తీసుకొని వెళ్ళిపోతారన్నమాట ఇంటికి, కవర్లో వేసేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక పెద్ద కవర్లలో 5 వేసేసి 50 రూపాయలు అని, కవర్ 50, కవర్ 50 అని ఇచ్చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, కవర్ 50 అంటే ఖచ్చితంగా చాలామంది ఇప్పుడు ఒక ఇల్లు అంటే ఇంట్లో పిల్లలు ఇద్దరు ఉంటారు, పెద్దలు ఇద్దరు ఉంటారు, ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, ఒక 5-6 ఉంటారు ఒక ఫ్యామిలీ అన్న తర్వాత. ఖచ్చితంగా ఒక కవర్ అంటే తీసుకొని వెళ్ళిపోతున్నారు. 5 అయినా ఇంటికి వెళ్ళి అది ఉడకబెట్టుకొని తినొచ్చు, లేకపోతే కాల్చుకొని కూడా తినొచ్చు, అది వాళ్ళ ఇష్టం అనమాట. అంటే ఇప్పుడు ఆ కవర్ అమ్మితే వీళ్ళకి ఎంత యాక్చువల్లీ పడింది, 15 రూపాయలు పడింది, 35 రూపాయలు ఒకరికి అమ్మితే 35 వచ్చేసింది అనమాట. రోజుకి 100 కవర్లు అమ్మినా 3500. అర్థమైందా మీకు? ఈ సీజన్ 4 రోజులు ఉన్నింది అనుకోండి, 1,00,000 రూపాయలు పక్కన పెట్టుకోవచ్చు. దానికే చాలామంది ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నారు. మీరు ఒకవేళ నా వీడియోని విలేజ్ నుంచి వాచ్ చేసేటట్టయితే, అంటే మీరు మీ విలేజ్ నుంచి చూస్తున్నట్టయితే మీకు ఖచ్చితంగా అర్థం కాదు బిజినెస్ ఇలా ఉందా అని. దానికే అదే సిటీ నుంచి ఒకవేళ మీరు నా వీడియోని హైదరాబాద్ లాంటి సిటీ నుంచి చూసారనుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు సిటీలో టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఈ వ్యాపారం చాలామంది పెట్టుంటారు. అంటే నేను చెప్పేది కాల్చి అమ్మడం కాదండి, ఈవినింగ్ పూట కాల్చి 20 రూపాయలని 30 రూపాయలని అమ్ముతుంటారు, అవి కాదు, ఓకేనా? సో రిటైల్లో నేను చెప్పట్లే, పచ్చిది అలానే కవర్లో వేసి ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు ఉడకబెట్టుకోవడము, కాల్చుకోవడము ఏదో ఒకటి చేసుకుంటారు. నేను అలా చెప్తున్నా బిజినెస్. కనుక ప్రజెంట్ మీరు ఆ కవర్ కాన్సెప్టే ఎంచుకోండి. చాలామంది ఇప్పుడు కవర్లలో ఒక కవర్ 50 రూపాయలని కవర్లో వేసి ఇచ్చేస్తున్నారు. కొంతమంది 6 కూడా ఇచ్చేస్తున్నారు 50కి. 6 ఎలా ఇవ్వగలుగుతున్నారంటే ఒక 5 నార్మల్ వేస్తారు, 2 ఒకటేమో సన్నగా ఉండేది వేస్తారు, అలా అన్నమాట. రెండు కుప్పలు ఉన్నాయి చూడండి. ముందుండే కుప్ప వేరే రేట్, ఇప్పుడు ఆయన తీసుకుంటున్నాడే ఆ బుట్టలో తీస్తున్నాడు కదా అది వేరే రేటు, దాని వెనకాల పడున్న కుప్ప అది వేరే రేట్, అది కాస్త సన్నగా ఉంటుందన్నమాట. ఓకేనా? కనుక వేరు వేరు రేట్లు. మీకు ఒక మంచి బిజినెస్ అండి ఇది. ఈ టైంలో మొక్కజొన్న కండీలు అంటే ఈ స్వీట్ కార్న్ అనేది విపరీతంగా ఉంటుంది బిజినెస్. కనుక ఇది దీనికి పెట్టుబడి ఎంత అవసరం అనుకుంటున్నారు? ఒకవేళ మీ దగ్గర అంటే ఒక చిన్న షాప్ ఏమైనా ఉంటే, మీకు అటువంటి ఉద్దేశం ఉంటే 5,000 10,000 షాప్ దొరికితే ఇలా మీరు కూడా ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి, అంటే మీకు డైరెక్ట్గా రైతులు పరిచయం లేకపోయినా ఇటువంటి మెయిన్ మార్కెట్కి వచ్చి ఇలా తీసుకొని వెళ్ళి మీ దగ్గర ఈ విధంగా పడేయండి. ఏది ఆ షటర్ బయట షటర్ తీసుకోండి, కానీ షటర్ లోపల కాకుండా బయట ఒక టార్పాలిన్ పట్ట వేసి ఆ పట్ట మీద ఇలా కుప్పలుగా పోసేయండి. సో చిన్న చిన్న వ్యాపారస్తులు బుట్టలో తీసుకొని వెళ్ళి ఇప్పుడు ఎక్కువ సేల్ చేసేది ఇలానే అనమాట. బుట్ట తీసుకొని వస్తున్నారు, ఆ బుట్టలో చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, ఆడవాళ్ళు, వాళ్ళంతా ఒక 100 అలా, అంటే వాళ్ళు ఎంత మోయగలరో అలా తీసుకొని వెళ్ళిపోతున్నారు. చాలామంది అంటే ప్లాస్టిక్ గోతాలు ఉంటాయి చూడండి, దాంట్లో తీసుకొని వెళ్ళి ఆటోలో వేసుకొని వాళ్ళ ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ అమ్ముకుంటున్నారు. అటువంటి వ్యాపారస్తులకి మీరు సప్లై ఇవ్వండి. కండి మీద 1 రూపాయి పెట్టుకోండి మార్జిన్ చాలు. రోజుకి ఒక 5,000 కండీలు అమ్ముకున్న 5,000, మీకు కూడా నెలకి 1.5 లక్షలు. 1 రూపాయి మార్జిన్ పెట్టుకోమన్నా వ్యాపారస్తులకి ఇచ్చేయమంటున్నా. ఎందుకంటే అందరూ ఇప్పుడు ఇంత దూరం వచ్చి తీసుకొని వెళ్ళలేరు కదా, కనుక ఓకేనా. సో ఇప్పుడు ఇది ఏ ప్రాంతం అంటే ఇది విజయవాడ అండి. విజయవాడలోని ఫ్రూట్ మార్కెట్ ఏరియా అనమాట. ప్రభాస్ కాలేజ్ సెంటర్ అంటారు. మీకు ఎవరైనా పళ్ళు హోల్సేల్ మార్కెట్ ఎక్కడ అంటే పళ్ళ మార్కెట్ చెప్తారు. ఇది నేను ఏరియా పేరు కూడా చెప్పాను, విజయవాడలో ఎవరిని అడిగినా చెప్తారు. పళ్ళ మార్కెట్ ఉన్న ఏరియా అనమాట. ప్రభాస్ కాలేజ్ అంటారు ఆ ఏరియా. కనుక మీకు కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్, మీరు అందరూ ఇక్కడే వచ్చి కొనమని చెప్పట్లేదు, మీ ప్రాంతంలో ఎక్కడ హోల్సేల్ మార్కెట్ ఉందో కనుక్కోండి, వ్యాపారస్తులను అడిగితే చెప్తారు. అక్కడ నుంచి కూడా మీరు మీ ఊరికి తీసుకొని వెళ్ళి ఈ విధంగా సేల్ చేయొచ్చు అన్నమాట.